చేయాలండి. ముఖ్యంగా మనం ఆలోచన చేసినట్టయితే ప్రియులారా, మూడు ఏళ్ళ చోట ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఎలాగ రాయము, దావీదు తాళపు చెవులు కలిగి ఎవడనూ వేయలేకుండా తీయవాడను, ఎవడనూ తీయలేకుండా వేయవాడైన సత్యస్వరూపి యొక్క పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా. ఇక్కడ ఎలా పరిచయం చేసుకుంటున్నాడు ఫిలదెల్ఫియా సంఘానికి? చూసారా, ఇక్కడ ఒక్క కోణంలో పరిచయం చేసుకున్నాడు. ఎలాగా? దావీదు తాళపు చెవులు కలిగి ఎవడను వేయలేకుండా తీయవాడను, ఎవడను తీయలేకుండా వేయవాడు అయిన సత్యస్వరూపి యొక్క పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా. చూడండి, ఎనిమిదో వచనం చూడండి. నీకున్న శక్తి కొంచెం కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరగనం లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట ఆ తీయించి ఉన్నాను. సువార్తకి సువార్తకు మార్గాలు సుగమం చేశాడండి దేవుడు. ఇద్దరు సాక్షులు అని చెప్పే కదా మనం మనం చెప్పుకున్నాం కదండి ఆ ప్రకటన గ్రంథం పదకొండు అధ్యాయంలో ఇద్దరు సాక్షులు చక్కగా వాక్యం చెప్తా ఉన్నారు. ఆ రీతిగా చుట్టూ నీళ్లు ఉన్నప్పటికీ కూడా గొప్ప దేవుడు ఏం చేశాడంటే ఆ యేసు ప్రభువుని హెచ్చించడం మాత్రం కాకుండా మరి ఈ ఏడు సంఘాల్లో తిరగటానికి మార్గాలు ఓపెన్ చేశాడు. ఆయన శరీరం కూడా అడ్డు రాలేదండి. ఆత్మవశుడిగా శరీరం అక్కడ ఉందండి పద్మాసుదేవుల్లో, కానీ ఆత్మ యోహాను గారి ఆత్మ సంచరిస్తూ ఉంది. శరీరం అడ్డు రాలా, సముద్రం అడ్డు రాలా, మార్గాలు సుగమనం చేశాడు. ఈ రీతిగా ఒక్కొక్క ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క రీతిగా చూడండి. రెండు ఎనిమిదిలో చూడండి, స్మరణలో ఉన్న సంఘం దూతకు ఎలా రాయము, మొదటి వాడును కడపటి వాడును ఉండి మృతుడు మృతుడై మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏమన్నా. చూడండి, ఇక్కడ కూడా మొదటి వాడును కడపటి వాడును నేనే అన్నాడు. ఇక్కడ పద్దెనిమిదిలో కూడా మొదటి వాడును కడపటి వాడును అని చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇదే మాట మళ్ళీ అక్కడ పెట్టాడు. ఇదే మాట ఇక్కడ ఎనిమిదో వచనంలో నేను మొదటి వాడును కడపటి వాడును జీవించేవాడును మృతుడినైతే ఇదిగో యుగ యుగంలో జీవించేవాడినే ఉన్నాను. దాన్ని ఇక్కడ మళ్ళీ రెండు ఎనిమిదిలో చెప్పినట్టుగా మనం చూస్తా ఉన్నామండి. మరి ఇక్కడ ఎఫెసీలో రాసినటువంటి పత్రిక రెండు ఒకటిలో కూడా ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభాల మధ్య సంచరించేవాడు చెప్పు సంగతులు ఏమనగా. ఈ మాట మళ్ళీ ఎక్కడ ఉందండి? ఈ మాట మనం ప్రియ ప్రియులతో పంతొమ్మిది ఇరవై వచనంలో ఉందండి. కాగా నీవు చూచు చూచిన వాటిని, ఉన్న వాటిని, నీ వెంట కలగబో వాటిని అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములు గురించిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపముల సంగతి రాయము. అదే మాట ఇక్కడ ఇక్కడ ఉపయోగించి ఆ ఎప్రోచ్ అవుతున్నాడు సంఘాన్ని. సంఘాన్ని ఎప్రోచ్ అయ్యేటప్పుడు ఈ ముందు ఏ మాట చెప్పి పరిచయం చేసుకుంటున్నాడో అవన్నీ కూడా మొదటి అధ్యాయంలో పెట్టాడండి అన్ని.
ఆ ఏడు విధాలుగా ఏ రీతిగా అభివృద్ధి చేయడో ఆ మాటలన్నీ మొదటి అధ్యాయంలో ఉన్నాయి. ఇవన్నీ పరిచయం చేస్తున్నాడు మనకు. ముందు మనకు పరిచయం చేసి తర్వాత యేసుక్రీస్తు సంఘాలకు తను తాను రకరకాలైనటువంటి కోణంతో పరిచయం చేసుకుంటున్నాడు. రెండు రెండు పన్నెండు చూడండి, పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఎలాగు రాయము, వాడి అయినా రెండంచులు గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేమనగా. చూశారు, ఇక్కడ సంఘానికి పరిచయం చేసుకుంటాడు, పెర్గములో ఉండేటువంటి సంఘానికి. దీన్నే మనకు పరిచయం చేస్తున్నాడు. ఎక్కడండి మనం ఆలోచన చేసినట్లయితే ఆ మరి ఇక్కడ ఆ పదహారో వచనం చూడండి, పదహారో వచనం ప్రియులారా, ఒకటి పదహారు అండి. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఆయన నోటి నుండి రెండంచులు గలవాడైన ఖడ్గం ఒకటి బయలు వెడలుతుండెను. చూసారు, ఇక్కడేమో మనకు చెప్తున్నాడు, అక్కడేమో నేను ఎటువంటి వాడిని ఆ సంఘానికి, పెర్గమ సంఘానికి పరిచయం చేసుకుంటూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. ఓకే, కొన్ని విషయాలు మనం నేర్చుకుందామండి ఈరోజు. ఇక్కడ రెండు పద్దెనిమిది చూడండి, తురతైలో ఉన్న సంఘపు దూతకి ఎలాగు రాయము, అగ్ని జ్వాల వంటి కన్నులను అపరంజిని పోలిన ఆ పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమో. అయ్యా, రోమాని కాళ్ళతో కాళ్ళతో నలిపేస్తానయ్యా, నేనే కాదు నువ్వు కూడా సాతాను కంటే పదహారు ఇరవైలో రోమ నువ్వు కూడా కాలుతో తొక్కేస్తావు, జాగ్రత్త. ఈ రీతికి సంఘానికి మీకేం భయం లేదు, భయం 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 లేదమ్మా. యెజెబెలు అనేటువంటి ఆ ఒక మనిషిని నువ్వు చూడండి ఉండనిచ్చుతున్నావు మీ సంఘంలో. అయితే ప్రియమైనటువంటి వాళ్ళు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇది సంఘానికి ఆ రీతిగా ఆ మాట చెప్పి పరిచయం చేసుకుంటే అప్రోచ్ అవుతున్నాడు సంఘాన్ని ఆ సంచరించడానికి ముందు. ఇదే మాట ఇక్కడ మనం చూసినట్లయితే పద్నాలుగులో చూడండి, ఆయన తలయు తల వెంట్రుకలను చల్లని ఉన్నిని పోలినవై మహిమంత ధవళగా ఉండెను, ఆయన నేత్రములు అగ్నిజ్వాల ఉండెను. ఇక్కడే ఉన్నాడు తురతైలో రెండు పద్దెనిమిదిలో అగ్నిజ్వాల వంటి కనులను అపరంజిని పోలిన పాదములు గల దేవు దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా. ఇక్కడే ఉంటాడు పద్నాలుగులో ఆయన నేత్రములు అగ్నిజ్వాలలో ఉండేను, మూడో లైన్లు. ఆయన పాదములు కొలువులో పుటం వేయబడి మరియు చున్న అపరంజితో సమానమై ఉండేది. ఇక్కడ మనకు పరిచయం చేస్తున్నాడు ఈ సంఘాల గురించి. అక్కడ సంఘం దగ్గరికి ఆయన వెళ్ళి పరిచయం చేసుకుంటున్నాడు, సంఘానికి ఆయన పరిచయం చేసుకుంటాడా. మొదటి అధ్యాయంలో ఏడు సంఘాల్లో మనకు పరిచయం చేస్తున్నాడు. ఈ రీతిగా మనం ఆలోచన చేయ బద్దులమై ఉన్నామని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నాను. చూడు మూడు ఒకటిలో చూడండి, సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఎలా వ్రాయము, ఏడు నక్షత్రములను ఏడు ఆత్మలు గల గలవాడు చెప్పు సంగతులేమనగా నీ క్రియలను నేను ఎరుగుదును. చూడండి, ఏడు నక్షత్రాలు చూడండి, ఒకటి ఇరవైలో మనం చూస్తున్నామండి. ఏడు నక్షత్రాలు యేసు ప్రభు వారి చేతిలో ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
డొమిషియన్ నక్షత్రం అంటే ఎందుకు పెట్టాడంటే అక్కడ డొమిషియన్ ఆయన కొడుకు ఆ ఆయన కొడుకు నక్షత్రం పట్టుకున్నట్టుగా నాణ్యాల మీద ముద్రించాడు డొమిషియన్ గారు. అంటే ఆయన కొడుకు యొక్క ఔన్నత్యాన్ని డొమిషియన్ అనేటువంటి చక్రవర్తి ఆ శ్రమల కాలంలో ఈ డబ్బు డబ్బు ఉంటాయి కదా, నాణ్యాలు ఉంటాయి, దాని మీద ముద్రించాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, అయ్యా నాణ్యం ఈ నక్షత్రం అనేటువంటిది నీ కొడుకు చేతిలో ఉండటం కాదు, అసలు రోమా ప్రభుత్వం అది మాది పారసిక కానీ, గ్రీకే కానీ, బబులోనే కానీ, అశ్షూరే కానీ, ఆ ఐగుప్తే కానీ అన్నీ కూడా నా చేతిలో ఉన్నాయి. నాయన నా చేతిలో ఉంటే ఎవడో కూడా దొంగిలించలేడయ్యా. పది ఇరవై ఐదు ఇరవై ఆరు యోహాను రాసిన సువార్త, నా చేతిలో ఉన్న దాన్ని ఎవడో దొంగిలించలేడు. ఏమంటే ఈ రీతిగా ఇక్కడ ప ఇక్కడ పదమూడులో యేసు ప్రభు ఆ రీతిగా ఎప్పుడు చెబుతారు ఆ మాట చూసారా? ఇదే మాటలో ఒకటో అధ్యాయంలో చెప్పి మనకు పరిచయం చేస్తాం. ఈ రీతిగా మనం కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఫిలదెల్ఫియాలో ఫిలదెల్ఫియాలో మనం చెప్పుకున్న మార్గాలు సుగమనం చేస్తాడని చెప్పుకున్నాం కదా. ఆ రీతిగా మరి ఇక్కడ పద్మాద్వీపుల్లో ఉన్నటువంటి ఆ ఇరుక్కుపోయినటువంటి ఆ ఖైదీగా ఉన్నటువంటి ఆ యోహాన్ గారికి మార్గాలు సుగమనం చేసి ఏడు సంఘాలు చూసేటువంటి అదృష్టాన్ని ఆదివారం, అది కూడా ఆదివారం ఆరాధనకి పార్టిసిపేట్ చేయడానికి చూసారు, ఏడు ఆరాధనలు పార్టిసిపేట్ చేశాడండి. ప్రభుదినం అది. ఒక ఆరాధన పోయిందని బాధపడుతున్నాడు. ఊహించు వాటికంటే దేవుడు మనకు గొప్ప కార్యాలు చేసేటువంటి వాడుగా ఉంటాడని నేను ప్రత్యేకంగా మనం చూడండి. పదకొండు పద మూడు పద్నాలుగు లవొదికయలో ఉన్న సంఘపు దూతకి ఎలాగో రాయము, ఆమె నన్ను వాడు ఆ రెండో కొరింథీ ఒకటి ఇరవైలో ఉంటుందండి. ఆమె అంటే అవుగాక అనువాడు నమ్మకమైన సత్యసాక్షి దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు ఏమనగా. రెండో కొరింథీ ఐదు ఏడు నూతన సృష్టి యేసుప్రభు చేసింది నూతన సృష్టి. మొదటి సృష్టి కూడా యేసుప్రభు ద్వారా జరిగింది. కానీ రెండో సృష్టి ఏమండి, ఇదేంటంటే నూతన సృష్టి. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంలో మనం చూస్తాం నూతన సృష్టి ఎలా ఉంటుంది. సింహాలు మరి క్రూర జంతువులు, సాధు జంతువులు ఒకే చోట పడుకుంటాయి. అంతేత ఇక్కడ ఏమంటున్నాడంటే నమ్మకమైన సాక్షి. యేసుప్రభు ఎవరు? నమ్మకమైనటువంటి సాక్షి. చూసారా, యోహాను రాసిన యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో ఐదో వచనంలో నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంబుద్ధులుగా లేచిన వాడు.
నమ్మకమైనటువంటి సాక్షి ఎవరు? Jesus Christ. మనం మనం అయితే మన గురించి సాక్ష్యం చెప్తామండి, నమ్మకమైనటువంటి సాక్షి Jesus Christ యొక్క మన సమాధి పునరుద్ధానం గురించి మనం సాక్ష్యం ఇచ్చేటువంటి వారంగా మనం ఉండాలి. యేసు అంటే మరీ కుమారుడు, మరీ కుమారుడు. కానీ క్రీస్తు అంటే ఎవరంటే సజీవం కలిగినటువంటి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు. అయితే Jesus Christ మరీ పుట్టినటువంటి వాడు, సజీవం కలిగినటువంటి దేవుడు తన కుమారుడుగా కన్నాడు. నేటి తిరిగి Jesus Christ లేపబడినప్పుడు దేవుడి ద్వారా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మూడు పదిహేనులో ప్రభువుగా ప్రతిష్ఠించాలి మనకు. మరియమ్మ గారేమో కానీ యేసు అంటే మరీ పుట్టినటువంటి వాడు. తర్వాత రెండో స్టెప్ హెచ్చించాడు దేవుడు. ఎలాగా ఎలాగంటే తన కుమారుడుగా కన్నాడు, క్రీస్తుగా. Jesus Christ ఇప్పుడు ఏం చేయాలి మనం? మన హృదయంలో ప్రతిష్ఠించి ప్రతిష్ఠిస్తే మనం హెచ్చించబడతాం. అది దేవుడు హెచ్చించాడు, ఓకే. యేసుని క్రీస్తుగా, క్రీస్తుని ప్రభువుగా మన హృదయంలో మనం హెచ్చించుకున్నాం అనుకోండి, యేసు ప్రభు వారి కంటే మనం పైన ఉంటాం, యేసు ప్రభు వారి మీద కూర్చుంటాం సింహాసనంలో. ఒకటే సింహాసనం ఉంది మూడు ఇరవైలో, ఆయన కింద ఉంటే ఆయన మీద మనం కూర్చుంటాం. యోహాను రాసిన సువార్త పద్నాలుగు ప పదకొండు పన్నెండు పదమూడు, నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారయ్యా అన్నాడా లేదు? యేసు క్రీస్తు కంటే తన సొంత కొడుకు కంటే మనల్ని ఎక్కువ హెచ్చిస్తాడు. చూసారా, Jesus Christ ఆ సంఘం కోసం రక్తం చిందించాడే తప్ప ఏమండి ఆ సంఘంలో కార్యక్రమాలు మనం చేస్తున్నామండి. అందుకోసం కప్పులు కడిగేవాడు అందరికంటే ఎక్కువ, అల్పుడైనటువంటి బాప్తిస్టు యోహాను కంటే క్రీస్తు సంఘంలో ఆ కప్పులు కడిగేటువంటి వాడు అందరికంటే ఎక్కువ అనేటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా మనం చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ మనం ఏం ఏం ఆలోచన చేసామంటే మొదటి అధ్యాయంలో సంఘాలను పరిచయం చేస్తున్నాడు మనకి. ఆ సంఘాల్లో ఏడు సంఘాల్లో ఏం చేశాడు? ఆయన పరిచయం చేసుకుంటున్నాడు. ఇంకే లాస్ట్లో మనం నేర్చుకునేది ఏంటంటే మూడు ఇరవై ఆరు అండి. మూడు ఇరవై ఆరు పుట్టి సేవకుడిగా పుట్టించి అంటే పుట్టడం అంటే పుట్టినోడు ఏమన్నాడు? మూడు ఇరవై ఆరు అపోస్తల కార్యాలు మూడు ఇరవై ఆరులో లేచి, యేసుప్రభు లేటం అంటే పుట్టాడంటే ఆయన కొడుగ్గా పుట్టాడు, క్రీస్తుగా పుట్టాడు. అది మరియమ్మ గారికి పుట్టాడు. మరలా తిరిగి లేచినప్పుడు మూడు ఇరవై ఆరు అపోస్తల కార్యాలు లేచి అంటే దేవునికి దేవుడికి కన్నాడు ఆయన. అందుచేత యేసు క్రీస్తుని గా చేశాడు దేవుడు. మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఆ యేసు క్రీస్తుని ప్రభువుగా మనలో పెట్టుకుంటే యేసు ప్రభువారిని హెచ్చించడంటే యేసు ప్రభువారిని హెచ్చించడం కాదు, మనల్ని హెచ్చిస్తాడు యేసు ప్రభువారి కంటే ఎక్కువగా అనే విషయాన్ని మీ అందరూ కూడా మనం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన సూర్యతేజ గారికి సమర్పించుకుంటూ ఉన్నానండి. మీ అందరికి కూడా ధన్యవాదాలు, వందనాలు.
వందనాలు.